టూ జీరో ఫోర్ త్రీకి ఇంకా బాగా పనిచేసింది స్వామి. ఇది మన తమలపాకు వచ్చినట్లు వచ్చింది, ఏడన్న చిన్న తమలపాకులు ఉన్నట్లు.
ఇన్ని రోజులు ఏ మందున్న పని చేసిందా స్వామి?
లేదు స్వామి, నేను నాలుగేళ్ళు అయ్యి మిరపు పెట్టి నేను ఇంతవరకు ఒకసారి కూడా అమౌంట్ ఏం తినలేదు. అన్ని ఏసీలోనే పెట్టుకున్నా మూడేళ్ళవి రెండేళ్ళవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మూడో సంవత్సరము. నేను ఇప్పుడు ఇవన్నీ కొట్టినా స్వామి. నేను పోయిన సంవత్సరం దగ్గర దగ్గర ఎనిమిది లక్షల అరవై వేలు అయింటుంది.
ఉమ్.
ఆ ఈ నందక ఈ అద్వైత కొట్టినప్పటి నుంచి బాగుంది. ఇవే కంటిన్యూ వాడుకున్నామనే డిసైడ్ అయిపోయినా ఇంకా.
ఊరికి ఎందుకు రిస్క్ ఎందుకు స్వామి? మనకు ఖర్చు తగ్గాలి, మనకు పైరు బాగుండాలి అంతే కదా.
ఆ అంతే స్వామి, ఎవరన్నా ఎట్లా నుండి ఈసారి డెబ్బై విత్తనాలు ఒకటి తెప్పి స్వామి నాకు పది ఎకరాలకి, నేను నీతోనే వాడతారు.
ఎందుకు వచ్చేసాము కొంచెం ఇదే అనమాట. ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని మమ్మల్ని తలకాయ తినకుండా ఉంటే మేము మీ రైతు బాగుంటే మేము కూడా బాగుండేది.
ఆ లేదు స్వామి, నాకు ఈ నూనె మందులు కొట్టినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉన్నా, టెన్షన్ లేదు మనిషి. టూ జీరో ఫోర్ త్రీకి అద్వైత కొట్టి వారం రోజులు అవుతుంది.
ఉమ్,
అద్వైత పోలీసు అదేదో గ్రోతింగ్ వేసుకున్నాము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వరకు ఏమే కానీ లేదు, ముడత లేదు, దోమ లేదు.
ఉమ్,
ఎడన్నా ముద్దయిన చెట్టు చించేసినాము, ఏడో చెట్టుకో చెట్టు సాలుకు ఒక చెట్టు అట్లుండేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ దాంట్లో ఇది నందకాను కాపు ముందు వేసుకుందాం దాంట్లో కానీ
ఉమ్.
అది క్రాప్ డాపింగ్ నంద నందాకు ప్లాంటమేషన్ వేస్తాం.
మూడు కలిపి కొడతాను, మూడు కలిపి ఒక రెండు కూడా ప్లాంట్ మిషన్ పక్కన పెట్టుకో స్వామి.
స్వామి.
ఈసారి కొట్టుకో ఏదన్నా దాంట్లో కొట్టుకునేటప్పుడు. ఉం?
ఆ.